నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో బుచ్చిరెడ్డిపాలెంకు చెందిన పూల గురవయ్య మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం పద్నాలుగో వార్డు కౌన్సిలర్ ప్రసాద్ తల్లికి అమ్మమ్మకు ఇంటి పత్రాలు పోగొట్టుకున్నందున వారిని నెల్లూరు నగరంలోని రిజిస్టర్ ఆఫీస్కు తీసుకువెళ్లానని నాపై కక్ష పెంచుకుని తన అనుచరులతో దాడి చేయుచున్నాడని, ఈ విషయమై పోలీసు అధికారులకు తెలియజేశారని, కావున అధికారులు పరిశీలించి విచారించి న్యాయం చేయాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు సుగుణ, గురులక్ష్మి, భార్గవి తదితరులు పాల్గొన్నారు.
పూల ప్రసాద్ యాదవ్ అనే వార్డు కౌన్సిలర్ మొన్న శనివారం నైట్ పది గంటలకు నలుగురిని కారులో పెట్టించి ఈడ్చుకొని లాక్కుని కొడతా తీసుకెళ్ళాడు సార్. రూమ్లో పెట్టి నానా హింసలు చేసి గుట్కాలతో కొట్టి కొట్టి మా అమ్మ నీచంగా మాట్లాడు. నాకు ఇప్పుడు ప్రాణం కోసం అతని దగ్గర రౌడీలు అంతా అతను చేసే అంత బిజినెస్లే అంత రౌడీల్ని అందరిని అంజనాద్రి ప్లాట్లు అందరిని మేపుతున్నాడు సార్ రౌడీల్ని. బుచ్చివారైతే సో ఈరోజు ఉదయాన్నే కూడా వచ్చి అతను జెండా ఎగరేస్తున్నాడు. నన్ను కిడ్నాప్ చేసి కూడా అసలు అతన్ని రెస్పాన్స్ ఏం చేయట్లా, పట్టుకోడు, ఎవరు పట్టుకున్నారు సార్. అమ్మ మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు, ఎస్పీ గారికి మా కుటుంబం నాకు ప్రాణహాని ఉంది, నన్ను కాపాడుతుంది ఆ మహానుభావుడి నుంచి. ఆ మహానుభావుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇతన్ని వదిలేడు. వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చి రౌడీ చేస్తున్నాడు. మిమ్మల్ని లెటర్ చేర్చుకున్నారమ్మా అతన్ని, రౌడీ అమ్మ అతను, నానా రౌడీ. నన్ను నీ కాకుండా కొట్టాడమ్మా, నిత్యంగా మాట్లాడు మా అమ్మని, పచ్చి బూతులు మాట్లాడాడమ్మా, గుండ్ల మీద గుండ్ల మీద కొట్టాడు. మూడు రోజులు అమ్మా అన్నం ఆ ప్రాణహానమ్మ. అతన్ని మటుకు సపోర్ట్ చేయబాకండి అమ్మ ఎట్టి పరిస్థితుల్లో. అతను మటుకు సపోర్ట్ చేస్తే మటుకు ఒక రౌడీకి అందరికి అసలు బుచ్చిలో మొత్తం కిడ్నాప్ కేసులు చేసేది అతని దందాలు అంతా సెటిల్మెంట్లు చేస్తున్నాడు సార్. పిలిచి మరీ కొట్టి మళ్ళీ ఇంటికాడ తుడుచుకోమని పేపర్ ఇస్తున్నారు, కొట్టి కూడా పేపర్ ఇస్తున్నారు తుడుచుకోమని. మళ్ళీ బెదిరించి ఎస్ఐ గారు ఫోన్ చేశాడు. ఎస్ఐ గారు ఫోన్ చెప్తే నన్ను చచ్చిపోయాను నేను. నిజంగా కొక్లేరు తీసుకుని వచ్చాడు, పక్కనే పెట్టున్నాడు. ఆడ కంపల్సరిగా శవాలు కూడా ఉన్నాయి సార్, అతను చేస్తున్నాడు ఆడ. కానీ ఇప్పుడు కూడా అతని మంది యాక్షన్ అయితే ఉన్న పక్కనే ఈరోజు నా ముందే ఉన్నాడు సార్, స్టేషన్ కాడ యువతల పార్క్ కాడ ఉన్నాడు. అతను మటుకు ఎవరో ఏం చేయట్లా, నాకైతే జరగట్లే. పొద్దున్న కూడా వచ్చారు, నా దగ్గర వీడియో కూడా ఉంది మా ఇంటి మీదకి రౌడీలు. ఆ రోజు తెల్లారి ఆదివారం కూడా వచ్చారు. వందకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా వస్తున్నారు. కానీ వీళ్ళు పట్టించుకొని తీసుకోకపోతే కదా, తీసుకొని పోయి న్యాయం చేస్తే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ డబ్బున్న వాళ్ళకి న్యాయం జరుగుతుంది, కానీ డబ్బు లేదు. అతని దగ్గర డబ్బు ఉంది, కోట్లు కోట్లు సంపాదించాడు. నా క్లాస్మేటే అతను నిరుపేదో, ఒకసారి కోట్లు వచ్చి పడ్డాయి, ఎట్టబడ్డాయో మనకు తెలియదు. అతని అవసరం ఇదే చేస్తున్నాడు సార్. నన్ను మటుకు ప్రాణహాని ఉంది, నన్ను కాపాడండి సార్. అందులో మేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డితో మాట్లాడి ఎస్పీ గారితో నన్ను నా కేసు మటుకు తీసుకోండి సార్ దయచేసి. అతను కొట్టేస్తాడు నా కేసు గ్యారెంటీగా, అతను పెడుతున్నాడు డబ్బులు కూడా పెట్టేస్తున్నాడు సార్. మొత్తానికి బుచ్చిరెడ్డిపాలెంలో ఒక ప్రెస్ రాల నా కోసం. కావాలంటే నా దగ్గర నెంబర్లు ఉన్నాయి, చూపిస్తాను, ఎంతమందికి చేశాను కూడా. ఒక్క ప్రెస్ వచ్చి కనీసం జరిగింది బతినాడుకున్న ఏమన్నా కూడా వేయటంలా. అటువంటి నీచంగా ప్రవర్తించి అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. ఎవరు ఫోన్ చేసినా ఎత్తడం వల్ల, అసలు నా నెంబర్ చూస్తేనే ఎత్తడం వల్ల. ఎంతమంది బతిలాడాను అంతమంది బతిలాడు.
నాకైతే ప్రాణహాని ఉంది సార్ అతని గుండా. అతను అర్జునాథ్లో చేస్తున్నాడు సార్, చీటింగ్ అన్నీ చేస్తున్నాడు సార్. నేరు కారు వెళ్ళిపోతుంది సార్ అతనికి, లోపల ఎక్స్ట్రా గెస్ట్ రూమ్ ఓపెన్ అయిపోద్ది, రూమ్లో తీసుకెళ్ళిపోయి కాలు కుర్చీలట్టు కూర్చొని గుండ్ల మీద గుండ్ల మీద కొట్టాడు సార్. నేను తప్పు చేశా, మీ అమ్మ మీ నాయన ఆస్తి, మీ అవ్వ వాళ్ళ ఆస్తిలో తలదూర్చడం తప్పు, కానీ ఆస్తులు అంటే నేను చేసిందంటే అతను ఆస్తి కాగితాలు ఈ పేరు అమ్మ పేరుతో రాసున్నాడు, కానీ అతనికి ఒరిజినల్ లేవని అతని దగ్గర ఉండే. నన్ను కొడుతున్నాడు, నన్ను చంపేస్తున్నాడు. నేను ప్రసన్న కుమార్ రెడ్డి కాడ పోతా, స్టేషన్ కాడ పోతా, అమ్మ వద్దమ్మా వాడు బరువు బతివాడు బాగా బతికాడమ్మా అని బతిలాడి చెప్పి కావాలి పదిసార్లు తిరిగింది మా ఇంటికి వాళ్ళ అమ్మ వాళ్ళ అవ్వ. కానీ నేను చిన్న సహాయం నెల్లూరు తీసుకుని వచ్చి చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చేశాను. నేను ఒప్పుకున్నా, కాకపోతే వాళ్ళు చేయాలంటే కుదరదన్నారు. వాళ్ళ అమ్మ పేరు వాళ్ళ అమ్మ పేరుతో రిజిస్ట్రేషన్ చేస్తే ఒప్పుతాను. నేను అబద్ధాలు చెప్పడం, పచ్చి నిజం చెప్తున్నాను. తర్వాత వాళ్ళు వద్దన్నారు, ఆమె హైదరాబాద్కి వెళ్ళిపోయింది. అతను పోయి కొడితే నన్ను చంపేస్తాడు నాకు తెలుసు, కానీ పొరపాటు చేశా చేశాను చెప్ప. కానీ అతను నీచంగా ప్రవర్తిస్తున్నాడు. తీసుకెళ్ళి ప్రతి ఒక్కరిని తీసుకెళ్తాడు. బుచ్చిలో కిడ్నాప్ అంటే అతని దాని మొత్తం సెటిల్మెంట్ చేస్తున్నాడు. ఎవరు డబ్బులు ఇస్తాడో వాళ్ళకి ఇవ్వకపోతే మళ్ళీ నైట్ నైటే జరుగుతున్నాయి ఇవన్నీ. అసలు అతని మట్టుకు ఏం చేయటం ఎవరు, దౌర్జన్యంగా వెళ్తున్నాడు. ఐదు ఐదు కార్లు నాలుగైదు కార్లు పోతాయి వస్తాయి, బండ్లు పోతా ఉండి నా పక్కనే పోతున్నారు. గుద్దులు గుద్దులు గుద్దారు సార్ కూర్చోబెట్టి. నన్ను అడగండి, మాట్లాడి, మీ జరిగి మీ మీ అవ్వని అందరు తీసుకురా, మీ మేనమామని తీసుకురా, అసలు ఏం జరిగింది చెప్తాను. వాళ్ళు నేను మోసం చేస్తుంటే అతనికి కూడా రిజిస్ట్రేషన్ కాగితాలు అతని కాడే ఉన్నాయి జెరాక్స్లు. నేను మోసం చేస్తుంటే అసలు ఎందుకు ఇస్తాను అతనికి, ఎందుకు ఇస్తాను అతనికి? నేను ఈయన కదా సార్, నన్ను కాపాడండి సార్ దయచేసి.
చెప్తే కోటి రూపాయలు.
మా పాప కానీ లేకపోతే నేను చచ్చిపోను. స్టేషన్కి వెళ్ళి మా పాప ఎస్ఐ గారితో ఫోన్ చేయించి కొట్టి ఫోన్ చేయించి మా పాప నా నా వాళ్ళ నెంబర్తో నా ఫోన్ నెంబర్ చేసి మీ ఇంటికి వస్తున్నాను, మీ పాపకి చెప్పు పద్ధతిగా అంటే ఆ నెంబర్ మా పాపకి ఎస్ఐ గారితో మాట్లాడి స్టేషన్లో ఇస్తే, రే నువ్వు ఏడున్నావంటే నేను కొడితే కొక్కులేతో బూడి చేస్తాను రా, నేను బతకని కోటి రూపాయలు ఇచ్చి నెత్తేస్తాను రా, పద్ధతిగా ఇంటికి వెళ్ళిపో, కొట్టారని చెప్పి పేపర్ ఇచ్చి తుడిపించుకొని నన్ను మళ్ళీ ఇంటికాడే వదిలిపెట్టేస్తారు.
ఇన్ఫర్మేషన్ కానీ ఇస్తే
బండి మీద బండి మీద వదిలిపెట్టారు నన్ను, బండి మీద వదిలిపెట్టారు సార్.
మళ్ళీ తెల్లారి తిరగాలి సార్.
అతను అతను నీచంగా కొడుతున్నాడు. అతను నేను చిన్న స్నేహితుడే, మళ్ళీ నేనేం చేయలే. వాళ్ళ అవ్వ అవ్వ అంతా మా ఇంటి పక్కనే చిన్నప్పటి నుంచి అటువైపు కానీ నాకు తెలుసు. కానీ వీడు డబ్బు వచ్చే లోపల మళ్ళీ అంత గీతంగా అడగమని తప్పు చేశాను, వచ్చాను వాళ్ళ అవ్వ తీసుకురా, అందరు తీసుకురా అడుగు. ఒకసారి కిడ్నాప్ చేస్తున్నాడు సార్ అతను, మొత్తం చేస్తున్నాడు, సెటిల్మెంట్ కూడా చేస్తున్నాడు సార్. డబ్బు ఇచ్చి డబ్బులు ఇవ్వటం వడ్డీ ఇవ్వటం ఇదే పని అతనికి, ఇంకేం చేయట్లేదు సార్. నన్ను కాపాడండి సార్ అతను కూడా. నిద్ర లేచిన కాడితే అంజనాథ్లోనే రౌడీలు ఇంకెక్కడ ఉండాలి. నేను మళ్ళీ బుచ్చిలో తిరగను సార్, నేను దూరంగా వెళ్ళిపోతా. మా ఫ్యామిలీ విషయాన్ని మీరు కాపాడండి సార్. ఆ ప్రశాంత్ రెడ్డితో ఇలాంటి ఇలాంటి వాళ్ళతో అసలు ఎందుకు సార్ ఆయన కౌన్సిలర్ గెలిచి ఏం సుఖం? ఆ రోజు కనపడ్డాడు, అసలు ఇప్పుడు కనపడ్డా అతను. ఇప్పుడు నేను చెప్తే రేపు నన్ను బతకనిస్తాడు, కానీ నేను చెప్పేస్తున్నా చచ్చిపోయినా ఒకటే, నాకు ఇద్దరు ఉన్నారు మా అమ్మకి. కానీ నీచంగా అడిగాడు మా అమ్మని, కఠినంగా నీచంగా అడిగాడు అతను. గుండెల మీద కొట్టి కొట్టి అంత బూతులు మాట్లాడు, అంత నీచంగా అడిగాడు మా అమ్మని. కొట్టాడు, అది కాకుండా కొట్టాడు.